కారుణ్యాత్ కామమన్యం దదతి ఖలు పరే స్వాత్మదస్త్యం విశేషాత్ ఐశ్వర్యాదీశతేన్యే జగతి పరజనే స్వాత్మనోపీశ్వరస్త్వం. త్వయ్యుచ్చైరారమంతి ప్రతిపదమధురే చేతనాస్ఫీతభాగ్యాః త్వం చాత్మా రామయే వేద్య తులగుణగణాధార శౌరే నమస్తే.
శౌర్య అని సంబోధన చేస్తున్నారు. ఎందుకని మనం శౌరి అని పిలుస్తున్నాము స్వామిని అంటే, ఆ ఉగ్రసేనుడు, సూరసేనుడు, ఉగ్రసేనుడు కృష్ణుడి తాతగారు కదా. ఆ తాతగారు ఆయన ముందు వాడు సూరసేనుడు. ఆ సూరసేనుడు వంశంలో పుట్టాడు కాబట్టి శౌర్య అని ఈయన్ని సంబోధన చేస్తున్నారు అనమాట ఆ కృష్ణ పరమాత్మని. ఆయన్ని ఎలాంటి వాడయ్యా ఆయన అంటే కారుణ్య కామం, కారుణ్య, ఆ కారుణ్య స్వభావుడు, ఆయన స్వభావమే కారుణ్యం. అందుకని చెప్పుకున్నాం కదా తెలి మబ్బు అని. ఆ మబ్బు ఏంటి? ఆ వర్ష, అది ఏమన్నా మనల్ నుంచి ఏమైనా తీసుకుంటుందా? ఆ వర్షధారామృతాన్ని కురిపించడమే ఆ మబ్బు. అలాగే ఈ పరమాత్మ కూడా ఈ కారుణ్యమే స్వభావంగా గలవాడు ఆయన. అయితే ఇంకా ఆ దయాభావం, ఆ కారుణ్యంతో మనం ఏది అడిగితే అది దదతి అని ఇస్తూ ఉంటాడు. ఏది అడిగినా అది ఇస్తూ ఉంటాడు. కాకపోతే ఇంకా మిగతా ఆ దేవతలు ఉన్నారే, ఎవరు మామూలుగా ఉండేటువంటి ఇంద్రుడు గాని మనం ఇతర దేవతలందరూ ఉన్నారు కదా. ఈ దేవతలు కూడా ఏం చేస్తారంటే వాళ్ళు కూడా కోరికలు తీరుస్తారు. ఎంతవరకు నువ్వు ఏదైనా అయ్యా నాకు ఇప్పుడు ఏదో మనం ఇది చిలుకూరులో వింటుంటాం కదా వీసా స్వామిని, ఆ వీసా కోసం దాని చుట్టూ తిరుగుతాము. లేదు గణపతి చుట్టూ అయ్యా నాకు ఈ పెళ్లి కావాలి, లేకుంటే ఉద్యోగం రావాలి, ఈ పని ఇందులో సిద్ధిగా జరగాలి అని ఒక దైవం చుట్టూ తిరుగుతాం. ఆరోగ్యం ప్రసాదించమని కోరికతోటి. ఆయన పరమాత్మగా, పరమాత్మ అంశం ఉంది, మనం పరమాత్మగా గుర్తించడం లేదు. మన కోరిక ఈ దేవత తీరుస్తాడు, ఆరోగ్యం సూర్య భగవానుడు ఇస్తాడు అని ఆ సూర్యుడుగానే భావించి ఆయన్ని ఇలా సేవిస్తున్నాం. ఈ దేవతలందరినీ కూడా సేవిస్తున్నాం. ఈ దేవతలు కూడా వీళ్ళ కోరికలన్నీ తీరుస్తారు. అయితే ఈయన ఇచ్చే కోరిక ఈయన తీర్చడం ఎలా ఉంటుంది? తన్ను తానిచ్చుకుంటాడట. అదే గురువు గారు చెప్తూ ఉంటారు, ఎవరైనా వాడిని బాగా వర్క్ చేశాడు అంటే ఏదో ప్రమోషన్ ఇచ్చి హయ్యర్ లెవెల్స్ కి పంపిస్తూ ఉంటారు. కానీ పరమాత్మ ఆ చివరికి తన స్థానంలోకి తీసుకుంటాడట, ఆ మోక్ష సామ్రాజ్యంలోకి చేర్చుకుంటాడు, తన రూపంలోనే లీనం చేసుకుంటాడు. అటువంటి వాడనమాట.
అలాంటి వాడు. ఇంకా వీళ్ళు ఎలా ఉంటారంటే అది స్వాత్మాత్మదస్యం విశేషాత్, ఆ విశేషమైనటువంటి ఆ సత్వానందం అంటే పరమాత్మ ఆనందంలోని ఆ స్వరూపంలోనే వీళ్ళందరినీ లీనం చేసుకుంటాడు. అది అలా ఉంటుంది ఆయన కరుణ, ఆ పరమాత్మ యొక్క అనుగ్రహం. ఇతర దేవతలు ఏమిటయ్యా అంటే నువ్వు ఏ కోరికతో చేశావో ఆ కోరిక తీర్చాడంటే నువ్వు చేసిన దానికి వాళ్ళు ఇచ్చిన ఆ కోరికను తీర్చడం అది అక్కడికి చెల్లైపోతుంది. మనకి ఇంకేమి పుణ్యప్రాప్తి అనేది ఆ పరమేశ్వర అనుగ్రహం అనేది ఉండదు. ఇంకా ఎలా ఉంటుంది అంటే ఆయన అనుగ్రహం ఎలా ఉంటుంది అంటే ఆయన ఏం చెప్తుంటాడు, ఈ దేవతలు కూడా మనకి అధికారం రావడానికి ఇటువంటి విశేషమైనటువంటి కోరికలు తీరుస్తూ ఉంటారు. వాళ్ళకి అధికారాలు ఉన్నాయి. ఏమిటి ఈ దేవతల అధికారాలు అంటే ఆ పరమేశ్వరుడి యొక్క విభూతులే సకల దేవతలు. మనం ఈ విభూతిని చూసి ఈ దేవతా స్వరూపంతో చూసి మనము వాళ్ళ కోసం ప్రార్థన చేశామంటే ఏ కోరికతో నువ్వు చేశావు ఆ కోరికల్ని తీరుస్తాడు. కానీ ఈ పరమాత్మ ఏం చేస్తాడయ్యా, ఈయన అధికారం ఎలా ఉంటుంది? దేవతలకు మరి అధికారం లేదా అంటే దేవతలకు కూడా అధికారం ఉంది. ఐశ్వర్యాధీశతేన్యి జగతి పరజనే స్వాత్మనోపీశ్వరత్వం. వీళ్ళకి దేవతలకు కూడా అధికారం ఉంటుంది. వాళ్ళ వాళ్ళ శక్తులతోటి వాళ్ళ జగత్పాలనలో భాగం పంచుకుంటూ ఉంటారు. కాబట్టి వీళ్ళు వాళ్ళని కోరిన కోరికలు వాళ్ళు కూడా తీరుస్తుంటారు. అయితే పరమాత్మ స్థితి ఏమిటయ్యా అంటే ఈ దేవతల అందరికీ కూడా అధికారాన్ని ఇచ్చేది, వాళ్ళకి శక్తిని ఇచ్చేవాడు పరమాత్మ. కాబట్టి వీళ్ళకి ఉండేటువంటి ఏదైతే విభూతి ఉందో, ఏ శక్తి ఉందో మనం చెప్పుకుంటూ ఉంటాం కదా భగవద్గీతలో, ఆ సూర్యచంద్రులకు కూడా తేజాన్ని నేను అని. అంటే ఈ సూర్యుడే ఈ లోకాన్ని కాపాడుతున్నాడు వెలుగుని వేడిమిని ఇచ్చి అనుకుంటే, ఈ శివుడు ఇటువంటి ఎంతో మంది సూర్యులకు వెలుగుని ఇచ్చేవాడు ఆ పరమాత్మ. అలాగే ఈ దేవతలకు అందరికీ వాళ్ళ వాళ్ళ శక్తులు అధికారాన్ని ఇచ్చేవాడు పరమాత్మ. అటువంటి పరమాత్మ అధికారానికి లోబడి ఉంటారు దేవతలు. వీళ్ళందరి మీద ఈశనాధికారి, ఈశనత్వం అంటే అధికారత్వం ఉండేది ఆ పరమాత్మ. కాబట్టి ఆయన్నే మనం తెలుసుకొని ఆయన్నే మనం ప్రార్థన చేయాలి. అయ్యా ఎవరైతే అదే త్వయుచ్చైరారమంతి, ఎవరైతే ఎలుగెత్తి నీ కోసం ప్రార్థన చేస్తూ ఉంటారో, నిన్ను ఎవరైతే భావన చేస్తూ ఉంటారో, నీ రూపాన్ని కానీ నీ నామాన్ని కానీ ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళకి ఆత్మారాముడుగా ఉండిపోతావు. అంటే ఆ మనసులోనే ఆయన ఆ భగవద్ అనుభూతిని కలగజేస్తాడు. ఎక్కడికో ఈ దేహం వెళ్ళిపోయాక, ఈ దేహం పడిపోయాక ఇంకో లోకానికి వెళ్ళి మోక్షం పొందడం కాదు. ఎప్పుడు ఆయన్ని స్మరిస్తూ ఆయన నామాన్ని జపిస్తూ ఉన్నట్లయితే ఆ భగవద్ అనుభూతిని మనకు కలుగజేస్తాడు. అది ఉంటుంది. అది ప్రతిపద మధురే చేతన స్ఫీత భాగ్యా. ఆయన్ని రమించి ఎప్పుడు అలా మననం చేస్తూ ఉంటే ఆ ఆనందం కలగజేస్తాట, ఆ అనుభూతిని కలగజేస్తాట. అందులోనే వీళ్ళందరూ కూడా రమిస్తూ ఉంటారు. మనం భగవద్గీతలో చెప్పుకుంటూ ఉంటాం కదా, ఆ జ్ఞాని ఒక ఉత్కృష్టమైనటువంటి స్థితికి వెళ్ళినప్పుడు ఆత్మారతులై ఉంటారు, ఆత్మ ఎందే రమిస్తూ ఉంటారు అని. అలాగే భక్తులు కూడా ఆయన్ని అనుక్షణం ఎవరైతే ఆయన రూపాన్ని కానీ నామాన్ని కానీ మననం చేస్తూ ఎలుగెత్తి ఆయన కోసం కీర్తన చేస్తూ ఉంటే ఆ భగవదనుభూతి మనసులోనే కలిగించి, ఆ ఆత్మానుభూతి కలిగించి ఆనందంలో వాళ్ళు మగ్నులయ్యేలాగా వాళ్ళని అనుగ్రహిస్తూ ఉంటారట. స్వామి, ఇంతటి వాడివి నువ్వు, ఏదో చిన్న చిన్న వాటికి దేవతల చుట్టూ పరుగులు తీయటం కాదు, చిన్న కోరికల కోసం వెంపర్లాడటం కాదు, అన్నిటికీ కూడా మూలాధారమైన శక్తి, శక్తులకు శక్తి ఆధారభూతుడివి నువ్వు. ఇంకా నువ్వు ఎలాంటి వాడివయ్యా అంటే అతుల గుణ గణాధార, అతులమైనటువంటి గుణాలు అవి ఇంతటి గుణాలని చెప్పడానికి లేదు, సాటి లేని గుణాలకి ఆధారభూతుడివి, అన్ని సద్గుణాలకి ఆ సద్గుణ రాశివయ్యా నువ్వు. కాబట్టి నీకే మా వందనాలు, నిన్నే మేము ఆశ్రయిస్తామయ్యా అని ఆ పరమాత్మని ఆశ్రయ బుద్ధితో సేవిస్తున్నారు.